మన యొక్క విశ్వాస జీవితంలో పరిశుద్ధత అనేటువంటిది చాలా విలువైనటువంటిది. ఎందుకంటే తండ్రి అయినటువంటి దేవుడు నేను పరిశుద్ధుడను కావున మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్పబడినటువంటి మాట చాలా స్పష్టంగా మనం వింటూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన యొక్క జీవితంలో నాలో పాపము ఉన్నదని ఎవరు రూపించగలరు అంటున్నాడు. అదే రీతిగా మన యొక్క విశ్వాస జీవితంలో మనమును కూడా ఈ యొక్క పాపము అనేటువంటి దాన్ని విడిచిపెట్టి పరిశుద్ధముగా మార్చబడాలి. అది దేవుని యొక్క కోరిక అయి ఉన్నది. మనము పరలోకము వెళ్ళాలి అంటే పరిశుద్ధత అనేటువంటిది కంపల్సరిగా ఉండవలసినదే. అందుకే కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఏడవ అధ్యాయము మొదటి వచనములో చాలా స్పష్టంగా అపోస్తలుడైన పౌలు గారు రాసి ఉంచి ఉన్నారు. చూద్దాము. మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. It is the continuous process. పరిశుద్ధత అనేటువంటిది కంటిన్యూయస్. మన యొక్క విశ్వాస జీవితంలో చిన్న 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 లోపాలు కావచ్చు, చిన్న చిన్న పాపములు కావచ్చు, ఇవి మన యొక్క అనుద అనుదిన జీవితంలో కలిగేటువంటివే. మన తలంపు వలన, చూపు వలన ఏదో ఒక రీతిలో ఈ లోకానుసారమైనటువంటి తలంపులు మన యొక్క విశ్వాస జీవితంలోనికి వచ్చి మన పరిశుద్ధతను పోగొడుతూ ఉంటాయి, ఆలోచనలు పోగొడుతూ ఉంటాయి. కాబట్టి it is the continuous process. పరిశుద్ధత పరిశుద్ధతను కాపాడుకుంటూ రావాల్సినదే. పరిశుద్ధత కొరకు మనం ప్రయత్నము చేయవలసి చేయవలసి రావాల్సినదే. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమ, దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే ఏమంట, శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందుము. పవిత్రత పవిత్రులుగా మనము చేసుకొనాలంట. అదే రీతి ఇంకొక మాట చూడండి, తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయములో చాలా చక్కని మాటలు అక్కడ రాయబడి ఉంటాయి. చూద్దాం చూడండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక.
దేవుని యొక్క రాకడ సమయములో, దేవుని యొక్క రాకడ సమయంలోనంట ఏముండాలంటే పరిశుద్ధముగా నిందారహితముగా ఏముండాలి అంట? ఆత్మ, శరీరము, ప్రాణము నిందారహితముగా ఉండాలంట. దీనిని కాపాడువాడు దేవుడే అంటా ఉన్నాడు. చూడండి ప్రియ బిడ్డలారా, ఈ యొక్క పరిశుద్ధత అనేటువంటిది చాలా విలువైనటువంటిది. దీనిని మనం నిత్యము కాపాడుకుంటూ ఉండాల్సినది. ఇంకొక మాట చూడండి, కొరింథీయులకు రాసినటువంటి యొక్క మొదటి పత్రికలో పదిహేనవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో చాలా స్పష్టంగా రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే, మరియు మనము మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారముగా పరలోక సంబంధి పోలిక పోలికయు ధరింతుము. పరలోక సంబంధి యొక్క దేవుని యొక్క పోలిక ఏంటంటే పరిశుద్ధత. పరిశుద్ధత, ఏ పాప మలినము లేనటువంటి తత్వము. మనము కూడా అటువంటి పోలికను ధరించాలనేటువంటిదే మన యొక్క ఆశ, మన యొక్క కోరిక అయినది. చూడండి, ముఖ్యంగా మనము ఈ దిన టాపిక్ పరిశుద్ధతను ఏ రీతిగా కాపాడుకోవాలి, అనగా ప్రభువులో ఏ రీతిగా మనము నిలబడాలి, అనగా ప్రభు యొక్క సారూప్యతలోనికి ఏ రీతిగా మనం మార్చబడాలి అనేటువంటి దానిని క్లుప్తంగా స్పష్టంగా నేర్చుకుందాం. చూడండి, మొట్టమొదటి అంశము, మరి పరిశుద్ధతను కాపాడుకోవాలంటే నిత్యము వాక్యమును ధ్యానించాలి. నిత్యము వాక్యమును ధ్యానించాలి. అందుకే కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనము చదువుదాం. చూడండి, కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనము ధ్యానిద్దాం. చాలా స్పష్టంగా చక్కని మాటలు అక్కడ రాయబడి ఉంటాయి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించచ్చు, దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. ఆదివారం ధ్యానించేవాడు కాదు, ఏదో వారానికో నెలకో ధ్యానించేవాడు కాదు. దివారాత్రం అనగా నీకు సమయమున్న కొలది దేవుని యొక్క ధర్మశాస్త్ర గ్రంథాన్ని ధ్యానించాలి. ధర్మశాస్త్ర గ్రంథం అంటే సాధారణంగా నేటి దినాన్ని అనుకుంటూ ఉన్నారు కదా, పాత నిబంధనలో దేవుడు ఇచ్చినాడు ధర్మశాస్త్రం అనుకుంటున్నారు. కాదు కాదు, పరిశుద్ధ గ్రంథాన్ని ఏంటి దివారాత్రము ధ్యానించమంటున్నది దేని అంటే దేవుని యొక్క వాక్యము కలిగినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించమని బైబిల్ చెప్తా ఉన్నది. కాబట్టి ఈ పరిశుద్ధతను కాపాడుకునేటువంటి విధానంలో మొట్టమొదటి అంశం ఏంటంటే దేవుని యొక్క వాక్యమును చదవాలి, చదవాలి. అందుకే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయములో నాలుగవ వచనంలో ఒక మంచి మాట రాయబడి ఉన్నది, చదువుదాం చూడండి. నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, అందుకైన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని రాయబడి ఉన్నది. దేవుని యొక్క మాటను చదవటం వలన, ఆయన యొక్క మాటను వినటం వలన ఆ యొక్క మాట, ఆ యొక్క వాక్యము బ్రతికిస్తుంది, జీవింపచేస్తుంది, పరిశుద్ధతలో నిలవబెడుతూ ఉంటుంది. అంటే ఆయన యొక్క వాక్యము చదవటం వలన పరిశుద్ధతలో మనము నిలవబడగలము. ఆ రీతిగా మనల్ని మార్చేస్తుంది అంతే, మార్చేస్తుంది అంతే. అందుకే అంటున్నాడు కదా, చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడి ఉంటుంది, వాక్యము ద్వారా ఉదక స్నానము చేయబడినటువంటి అనుభవం. అంటే వాక్యము చదవటం ద్వారా, వినటం ద్వారా, ఆ యొక్క వాక్యము ద్వారా అంట ఉదక స్నానము చేసినటువంటి అనుభవం, అనగా ఈ పాపము యావత్తు పోయి పరిశుద్ధతను పొందుకునేటువంటి అనుభవం. రెండోదిగా రెండవ మాటను చూసినట్లయితే దేవుణ్ణి ఆరాధించేటువంటి అనుభవం, పరిశుద్ధతను కా కొనసాగించేటువంటి విధానంలో రెండవ అంశము ఏంటి అంటే ఆరాధన. ఇది చాలా విలువైనటువంటిది. నేటి దిన ఆరాధన ఏ రీతిగా జరుగుతూ ఉన్నది? వాయిద్యాల మీద ఆధారపడి, సంఘముల మీద ఆధారపడి, సంఘ సేవకుల మీద ఆధారపడి ఆరాధన జరుగుతూ ఉన్నాయి. అందుకే యోహాను సువార్త నాలుగవ అధ్యాయములో మరి సమరయ స్త్రీ అడుగుతా ఉన్నది యేసుక్రీస్తు ప్రభువారిని, అయ్యా మాకు తెలిసిన దానిని, అనగా మా పితరులు ఏర్పాటు చేసినటువంటి దానిని ఇదిగో మా సమరయ పట్టణంలో ఉన్నటువంటి యొక్క పర్వతం మీద మేము ఆరాధన చేస్తూ ఉన్నాం. మరి మీరు యూదులుగా ఉన్నటువంటి మీరు యెరూషలేము పట్టణంలో ఉన్నటువంటి దేవుని మందిరములో ఆరాధన చేస్తున్నారు. కానీ ఒక నియమం ఉన్నది కదా, సంవత్సరానికి ముమ్మారు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆ పర్వతం మీద ఆయన్ను ఆరాధించాలి కదా అని అడుగుతూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు కదా, అమ్మా ఆ పర్వతం మీద కాదు, ఈ పర్వతం మీద కాదు, ఏ పర్వతం మీద కాదు, తండ్రిని ఆరాధించి వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి అని సెలవిస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం నీ ఆరాధన అనేటువంటిది సంఘం మీద కాదు, కానీ సంఘ సేవకుల మీద ఆధారపడకూడదు, కానీ వాయిద్యముల మీద ఆధారపడకూడదు. కానీ ఏ రీతిగా ఉండాలంటే నీ పూర్ణాత్మతో నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ఆరాధన చేయాలా. నీవు ఆరాధన చేయాలి, నీవు ఆరాధన చేయాలి. చూడండి, ఒకనొక సందర్భంలో ఆరాధన జరుగుతూ ఉన్నది, వాయిద్యాలు వాయిస్తూ ఉన్నారు. వాయిద్యాలు సౌండ్ పెంచినప్పుడు ఆరాధన పెరుగుతూ ఉన్నది, వాయిద్యాలు సౌండ్ తగ్గించినప్పుడు ఆరాధన తగ్గుతూ ఉన్నది. వాళ్ళలో ఉద్యోగం ఉజ్జీవం అంట తగ్గిపోతుందంట. బాగా సౌండ్ వచ్చినప్పుడు ఉజ్జీవం పెరుగుతూ ఉంటుందంట. ఇది ఆరాధన. ఇది ఆరాధన ఆత్మతో సత్యంతో జరగాలి ఆరాధన. నీ విరిగి నలిగిన హృదయంతో జరగాలి ఆరాధన. నీ యొక్క జీవితంలో ఉన్నటువంటి దానిని బట్టి, ప్రభు మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి ఆరాధన జరగాల, ఆరాధన జరగాల. కాబట్టి ఈ దినాన పరిశీలన చెయ్యి. పరిశుద్ధతను కొనసాగించాలి అంటే నీ ఆరాధన సరి అయినటువంటి రీతిలో, అనగా ఆత్మతోను సత్యముతోను తండ్రిని నీవు ఆరాధన చేయాలి.
మూడోదిగా చూసినట్లయితే సహవాసము. ఇది చాలా వాల్యుబుల్ నేటి దినాలలో. నీ యొక్క సహవాసం అనేటువంటిది ఎవరితో ఉన్నది? లోకస్తులతోనా, లేదా దేవుని అంగీకరించి దేవునిలో నడిచేటువంటి విశ్వాసులతో నీ యొక్క సహవాసం ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చూడండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలను మనము గమనిద్దాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడటం మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగున చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలనని ఆలోచింతుము. మన యొక్క సహవాసం అనేటువంటిది చాలా వాల్యుబుల్. నేటి దినాన సంఘ సహవాసం అంటే పనులు గుర్తొస్తూ ఉన్నాయి, ఫంక్షన్లు గుర్తొస్తూ ఉన్నాయి, ఇంకా అనేక రకాలైనటువంటి అవసరతలు గుర్తొస్తూ ఉన్నాయి. కానీ సంఘ సహవాసం తగ్గిపోతూ ఉన్నది నేటి దినాన. ఇంకొకటి ఏంటి అంటే, ఈ సంఘం అంటే ఆ సంఘానికి పడదు, ఆ సంఘ సభ్యులకు ఈ సంఘ సభ్యులతో పడదు. కానీ మనందరము కూడా క్రీస్తు యొక్క శరీరంలో పాలిభాగస్థులం అనేటువంటి విషయము ఇది నన్న విశ్వాసులు సేవకులు ఇద్దరు మరచిపోతూ ఉన్నారు, ఇద్దరు మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి మన యొక్క సహవాసం అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రీస్తులో పాలిభాగస్థులమైనటువంటి మనము, ఆయన యొక్క శరీరంలో పాలిభాగస్థులైనటువంటి మనము, మనందరం ఏక శరీరం అనేటువంటి భావన మనకి రావాలి. మన యొక్క మనస్సు అనేటువంటిది ఒకే మనస్సు, ఏక మనస్సు అనగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మనస్సు అనేటువంటి ఆలోచన మనకి జ్ఞాపకం ఉండాలి. అప్పుడే మన సహవాసం సరి అయినటువంటి రీతిలో ఉంటుంది. నాలుగోదిగా నాలుగో మాటగా చూసినట్లయితే భయభక్తులు కలిగినటువంటి జీవితం ఉండాలి. మరి దేవునిలో ఏమి ఉండాలి అంటే భయము భక్తి కలిగినటువంటి జీవితం మనకి ఉండాలి. నేటి దినాన లేనిది ఏంటి అంటే భక్తి ఉన్నది, కానీ భయం అనేటువంటిది ఉండటంలా. భయము లేదు కాబట్టి మానవుడు అనేక మార్లు విశ్వాస జీవితంలో తప్పిపోతూ ఉన్నాడు. ఈ తప్పు నేను చేసినట్లయితే, లేదు ఈ పాపము నేను చేసినట్లయితే, ఈ అబద్ధం నేను ఆడినట్లయితే నా దేవుడు నన్ను శిక్షిస్తాడు అనేటువంటి ఆలోచన మనిషి విడిచిపెట్టేస్తా ఉన్నాడు. పాపము చేయనప్పుడు చీకటిని కోరతా ఉన్నాడు. ఆ యొక్క చీకటిలో నన్ను ఎవరు చూడటం లేదులే, ఎవరు గమనించటం లేదులే అనేటువంటి తలంపులో ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మానవుడు జీవిస్తూ ఉన్నాడు. చూడండి, అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది. ఏమని అంటే, ఆయన కంటికి కనబడిన సృష్టము ఏది కూడా లేదు.
ఆయన కంటికి కనబడినటువంటి సృష్టం ఏది కూడా లేదు. సమస్తాన్ని ఎరిగినటువంటి దేవుడు మన దేవుడు, సమస్తము తెలిసినటువంటి దేవుడు మన దేవుడు. అది చీకటిలో కావచ్చు, వెలుతురులో కావచ్చు, నువ్వు ఎక్కడ ఏది చేసినా సరే సమస్తాన్ని గమనించగలిగినటువంటి దేవుడు మన దేవుడు. అందుకంటున్నాడు, ఆయన కంటికి కనబడని సృష్టం ఏది కూడా లేదంట. ఎవరు నీకు జడ్జినో ఆ యొక్క చివరి దినాలలో, ఆ యొక్క రెండవ రాకడ సమయంలో నీకు ఎవరైతే తీర్పు తీరుస్తారో, నిన్ను ఎవరైతే ఆ తీర్పు దినాన నిన్ను నిలవబెట్టి కడిగి వేస్తాడో, తీర్పు తీరుస్తాడో, ఆయన కంటికి కనిపించని సృష్టం ఏది కూడా లేదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తా ఉన్నది. ఆయన ఎదుటినే మన నాటకాలు, ఆయన ఎదుటినా మన యొక్క నటన జీవితం. ప్రియ సహోదరి సహోదరుడు గమనించు, నేటి దినాన భక్తి కలిగి ఉంటున్నాం, కానీ తప్పులు చేయటానికి భయపడకుండా తప్పులు చేస్తా ఉన్నాం. జాగ్రత్త, ఒకనొక దినాన నీవు చేసిన క్రియలు నీ మీద సాక్ష్యం చెప్పటానికి సిద్ధపడుతూ ఉన్నాయి. Be careful. ఐదోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రార్థనా జీవితము. ప్రార్థనా జీవితం అనేటువంటిది విశ్వాస జీవితంలో చాలా వాల్యుబుల్. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారే ప్రార్థనా జీవితాన్ని మాదిరిగా మనకు చూపిస్తూ ఉన్నాడు. పగలంతా పరిచర్య, రాత్రికాల సమయములో మరి పర్వత ప్రాంతములకు వెళ్ళి అనేక మంది కొరకు దేవుని ఎదుట కన్నీరు కార్చి ప్రార్థన చేసేవాడంట యేసుక్రీస్తు ప్రభువారు. మరి ఆ రీతిగా మన యొక్క ప్రార్థనా జీవితం కూడా ఉండాలి. మన వారి కొరకు ప్రార్థించాలి, మన బంధువుల కొరకు, మన కుటుంబము కొరకు, మన చుట్టూ ఉన్నటువంటి వారి కొరకు, ఎంతమందికి అయితే రక్షణ లేదో వారి కొరకు మన యొక్క ప్రార్థనా జీవితం అనేటువంటిది ఉండాలి. మనము ప్రార్థన చేయాలి. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట రాయబడి ఉంటుంది కదా, చాలా చక్కని మాట. మరి పరిశుద్ధాత్ముడు ఇక్కడ రాయించి పెట్టడం జరిగింది. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయొచ్చు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు మెలకువగా ఉండుడి. ఆత్మీయ మెలకువ. ప్రార్థనా జీవితం ఎవరికైతే ఉంటుందో వారికి ఆత్మీయ మెలకువ ఉంటుంది. ఎవరికైతే దేవుని యందు భయము భక్తి కలిగి ప్రార్థనా జీవితంలో ఉంటారో వారికి ఆత్మీయ మెలకువ కలిగి ఉంటారు. అందుకే అననీయ అనేటువంటి ఒక భక్తుని దేవుడు చూపిస్తున్నాడు. అననీయ మాదిరిగా నేటి ప్రతి విశ్వాసి కూడా ఉండాలి. అననీయ అని అంటున్నాడు కదా, అననీయ అనగానే చెప్పు తండ్రి, నీ కుమారుడు ఆలకించుచున్నాడు, నేను ఆలకిస్తున్నానయ్యా, నాతో మాట్లాడు అంటున్నాడు. సమూయేలు అన్నాడు, సమూయేలు అన్నాడు, అయ్యా నేను ఆలకిస్తున్నాను చెప్పు నాతో అంటాను. అబ్రాహాం అన్నాడు, నేను ఆలకిస్తాను అన్నాడు. నేటి దినాన ఈ దినాన నిన్ను కూడా పేరు పెట్టేటువంటి పేరు పెట్టి పిలిచేటువంటి సమయం కొరకు ఎదురు చూడాలి. అదే ఆత్మీయ మెలకువ.
అదే ఆత్మీయ మెలకువ, అదే ప్రార్థనా జీవితం, అదే ప్రార్థనా జీవితం. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటి మాట, ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమున పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. విజ్ఞాపన చేయాలి. ప్రార్థనా జీవితం మన విశ్వాస జీవితంలో కలిగి ఉండాలి. ఈ శరీరము బ్రతకటానికి ఏ రీతిగా ఈ లోకానుసారమైన ఆహారం తీసుకుంటూ ఉన్నామో అదే రీతిగా ఆత్మీయ జీవితం అనేటువంటిది బ్రతికి ఉన్నది అని చెప్పటానికి ప్రార్థనే ప్రధాన కారణమై ఉంటున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనా జీవితం నీకున్నదో లేదో ఒకసారి ఆలోచన చేయి. అందుకే ఇంకొక మాట చూసినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ వచనాన్ని గమనిద్దాం. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఏంటంట, ఏ విషయమై చింతలేక, చింతపడక, భయపడక, బాధపడక, ఆలోచన లేక ప్రభు ఎడల ప్రార్థన చేయి చాలు, సమస్తము నీకు దేవుడు జరిగిస్తాడు. సమస్తము దేవుడు నీకు జరిగించటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి, నేటి దినం నుంచి నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని ప్రారంభించగలవా? ఆలోచన చేయి. ప్రార్థన చేస్తే సమస్తము సాధ్యమే నీ యొక్క జీవితంలో. చేయగలవా నేటి దినం నుంచి ప్రార్థన? కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, మరి పరిశుద్ధతను కొనసాగించేటువంటి విషయంలో ఐదు రకాలైనటువంటి మాటలు మనం చెప్పుకున్నాం. మొట్టమొదటిగా చూసినట్లయితే వాక్యమును చదివేటువంటి అనుభవం ఉండాలి, ఆరాధన చేసేటువంటి అనుభవం ఉండాలి, మంచి సహవాసము, ప్రభువుతో సహవాసం చేసేటువంటి అనుభవం ఉండాలి. నాలుగోదిగా భయభక్తులు కలిగి దేవుని ఎడల భయభక్తులు కలిగిన జీవితం ఉండాలి. ఐదోదిగా ప్రార్థనా జీవితం ఉండాలి. మరి నీలో ఇవి ఉన్నాయా? ఇవి ఉంటే సంతోషం. ఒకవేళ నీలో లేకపోతే బాధపడక ఇకనైనా నీ జీవితాన్ని సరిచేసుకుని వీటిని కలిగి జీవించటానికి ప్రయత్నం చేయి. దేవుని చిన్న వాక్యము దీవించును గాక. ఆమేన్.